నా మనసరసిలో ఆడెనిదే శివహంస, హైమవతి అను హంసి అండనుండగ మురిసి.
ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. హరిహరాదులకు ప్రీతివంతమైనటువంటి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడాను మట్టితో చేసినటువంటి లింగార్చన చేస్తే విశిష్టవంతమైనటువంటి ఫలం సిద్ధిస్తుంది. దీన్ని మనం పార్థివేశ్వరోపాసన అని చెప్పేసి అంటాం. పార్థివలింగాలు సహస్రం చేసి సహస్రలింగార్చన గనక ఎవరైతే ఏ ఇంట అయితే శివార్చన చేస్తారో కార్తీక మాసంలో వారికి అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడాను చక్కటి యోగవంతమైన ప్రభావంతో అదృష్టంతో వారి జీవితాలు ఉండి తీరతాయి అని చెప్పేసి శాస్త్రం. సహస్రలింగార్చనలో మహాదేవోపాసన అంటారు దాన్ని. ఈ మహాదేవుడే కైలాసగిరిలో అలా కూర్చొని ఉంటాడు. ఆ మహాదేవుని యొక్క ఆ కైలాసగిరిలో ఉండేటువంటి ప్రమదగణాలు దగ్గర నుంచి అన్ని దేవతా స్వరూపాలన్నింటినీ కూడాను లింగ రూపంలో మట్టితో చేసి ఒకే ఒక ఆసనం పైన సహస్రలింగాలను అమర్చి ఋషులు, నదులు, పర్వతాలు, వేదాలు, శివపరమాత్మకి సంబంధించినటువంటి వందిమాగధాతులు అందరినీ కూడాను ఆ లింగాలపైన ఆవాహన చేసి చక్కగా అభిషేకార్చన వివిధ ఫలరసాలతో పాటుగా పంచామృతాలతో నమక చమక పారాయణాదులతో చక్కటి ఏకాదశ మహాన్యాసక పూర్వక అభిషేకార్చన చేయటం జరుగుతుంది. దీనినే మనం సహస్రలింగార్చన అని చెప్పేసి అంటారు. పదకొండు మంది ఋత్విక్కులు ఈ కార్యక్రమంలో పాల్గొనటం, చక్కగా ఆ నమక చమక పారాయణాదుల్ని అధ్యయనం చేస్తూ ఉండగా నిర్వహించేటువంటి వారు సాక్షాత్తు కైలాసమే దివి నుంచి భువికి దిగి వచ్చిందా అన్న చందంగా ఆ సహస్రలింగార్చన చేయటం జరుగుతుంది. ఇలా సహస్రలింగార్చన చేయించినటువంటి ఆ ఋత్విక్కులకు దక్షిణ తాంబూలాదులతో సత్కారం చేసినట్లయితే, అన్నదానం చేసినట్లయితే కార్తీక మాసంలో జన్మరాహిత్యం కలిగి తీరుతుంది.